పంచతంత్రం 6వ భాగం మిత్రభేదం చెప్పుకుంటున్నాం. కరటకం దమనకానికి ఆషాఢభూతి పలాయనం విషయం చెప్పి ఇంకా ఇలా చెప్పసాగింది. ఆషాఢభూతి మీద పూర్తి నమ్మకంతో తన కాలకృత్యాలు నిర్వర్తించడానికి అవతలికి వెళ్ళిన దేవశర్మ తన సమీపంలోనే ఒక దృశ్యం చూశాడు. పొట్టేళ్ల మంద ఒకటి మేస్తున్నది. అందులో రెండు పొట్టేళ్లు పోట్లాడుకుంటున్నాయి. అవి రెండూ పరిగెత్తుకుంటూ వచ్చి తలలు ఢీకొట్టుకుని మళ్లీ వెనక్కి వెళ్లి పరిగెత్తుకుంటూ వచ్చి బలంగా తలలు ఢీకొట్టుకుంటున్నాయి. వాటి తలలు పగిలి రక్తం నేల మీద కారుతోంది. నేల మీద కారిన రక్తాన్ని నాకాలి అన్న ఆత్రంతో ఒక నక్క వచ్చింది. పొట్టేళ్లు ఆ సమయంలో ఎడంగా వెళ్ళాయి. దేవశర్మ ఆ నక్కను చూసి, ఈ నక్కకు బుద్ధి లేదు, ఈసారి పొట్టేళ్లు తలలు ఢీకొట్టినప్పుడు ఇది నిశ్చయంగా వాటి మధ్య నలిగి చస్తుంది అనుకున్నాడు. ఆయన అనుకున్నట్టే పొట్టేళ్లు మళ్లీ పరిగెత్తుకుంటూ వచ్చి తలలు మోటించాయి. రక్తం తాగడంలో మైమరిచి ఉన్న నక్క ఆ పొట్టేళ్ల తలల మధ్య నలిగి చచ్చింది. చచ్చిన నక్క గురించి చింతిస్తూ దేవశర్మ తన శిష్యుడు ఉండిన చోటికి వచ్చాడు. ఆషాఢభూతి కనిపించలేదు. దేవశర్మ గబగబా స్నానం చేసి వచ్చి చూసేసరికి ఆయన బట్టల మూట ఉంది, కాని బంగారం మూట లేదు. అయ్యో, నా బంగారం పోయింది అంటూ దేవశర్మ మూర్ఛపోయాడు. కొద్దిసేపటికి స్పృహ వచ్చిన ఆయన, ఒరే ఆషాఢభూతి, నన్ను మోసగించి ఎక్కడికి పోయావురా, జవాబు చెప్పరా అని వైన వైనాలుగా ఏడుస్తూ వాణ్ణి కలుసుకుందాము అనే ఆశతో వాడి అడుగుజాడలను బట్టి బయలుదేరాడు. సాయంకాలం అయ్యేసరికి ఆయన ఒక గ్రామం చేరాడు. కళ్ళు అంగడికి పోతున్న సాలె దంపతులు ఆయనకు కనిపించారు. ఆయన సాలెవాడితో, నాయనా, అసుర సంధ్యవేళ నేను నీకు అతిథిగా వచ్చాను. నాకు ఇక్కడెవ్వరూ తెలియదు. అందుచేత నన్ను అతిథిగా స్వీకరించి ఆతిథ్యం ఇయ్యి అన్నాడు. ఆ మాటలు విని సాలెవాడు తన భార్యతో, ఏమే, ఈయనను మన ఇంటికి తీసుకుపోయి కాళ్లు కడిగి భోజనం పెట్టి పక్కవేసి ఆయనకేం కావాలో చూస్తూ ఇంటి దగ్గరే ఉండు. నేను వెళ్ళి నీకు ఇంత మాంసము కళ్ళు తెస్తాను అన్నాడు. సాలెవాడి భార్య మంచిది కాదు. తన ప్రియుడైన దేవదత్తుణ్ణి కలుసుకోవడానికి మంచి అవకాశం దొరికినందుకు పరమానంద భరితురాలై ఆమె దేవశర్మను వెంట పెట్టుకుని ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరగానే ఆమె దేవశర్మకు ఒక కుక్కీ మంచం చూపి, నా స్నేహితురాలొకతే ఇవాళ్లే వాళ్ళ గ్రామం నుంచి వచ్చింది, దాంతో మాట్లాడి ఇప్పుడే వస్తాను, నేను వచ్చేదాకా ఇల్లు కాస్త చూస్తూ ఉండండి అని మంచి బట్టలు నగలు ధరించి దేవదత్తుణ్ణి కలుసుకోవడానికి వెళ్ళింది. కాని దారిలో ఆమెకు తన భర్త తప్పతాగి తూలుతూ అడుగులు తడబడుతూ జుట్టు రేగి చేతిలో కళ్ళు ముంత పట్టుకుని వస్తూ కనిపించాడు. అది చూసి ఆమె అతివేగంగా ఇంటికి పరిగెత్తుకుని వచ్చి తన మంచి బట్టలు అలంకారాలు తీసేసి పాత బట్టలు ధరించింది. అయితే ఆమె మంచి బట్టలు అలంకారాలు ధరించి పరిగెత్తిపోతూ ఉండడం సాలెవాడు చూసి ఉన్నాడు.
కాని చూడనట్లే నటించాడు. తన భార్య తిరుగుళ్లను గురించి అతడికి తెలుసు. అతను ఇంటికి వచ్చి భార్యను చూసి పట్టరాని కోపంతో, ఓసీ నీచురాలా, ఎక్కడికి పోతున్నావు అన్నాడు. నిన్ను వదిలినాక నేను ఎక్కడికి పోలేదే, ఎందుకా తాగుడు వాగుడు, తాగినవాడి నోటికి శుద్ధి బుద్ధి ఉండదంటారు అంది అతని భార్య. తన భార్య పొగరు మాటలు విని ఆమె చీర మార్చి ఉండడం కూడా గమనించిన సాలెవాడు, నీ పోకిళ్లు గురించి ఇదివరకే విన్నానే, ఇవాళ కళ్ళారా చూశాను, నిన్ను ఏం చేస్తానో చూడు అంటూ ఒక దుడ్డుకర్ర తీసుకుని తన భార్య ఒళ్లంతా హూనం చేసి ఆమెను స్తంభానికి పలుపుతో కట్టేసి తాగిన మైకంలో పడుకుని నిద్రపోయాడు. ఈ సాలెవాడి భార్యకు తిరుగుళ్లు మరిగిన స్నేహితురాలు మంగలిది ఒకటి ఉంది. ఆమె వచ్చి సాలెవాడు నిద్రపోతున్నాడని రూఢి చేసుకుని అతని భార్యతో, దేవదత్తుడు నీకోసం కనిపెట్టుకుని ఉన్నాడు, త్వరగా వెళ్ళు అంది. నేనెలా వెళ్ళేది, ఏ స్థితిలో ఉన్నానో చూడు, నన్ను పలుపుతో కట్టేశాడు, నా మొగుడేమో ఇంట్లోనే ఉన్నాడాయే అంది సాలెవాడి భార్య. నేను నీ కట్లు విప్పుతాను, నీ భర్త రేపు మొహం మీద ఎండ పడేదాకా లేవడు, అంతగా అయితే నీకు బదులు నన్ను కట్టు. నీ భర్త ఒక రాత్రివేళ లేచినా మైకల్లో నన్ను చూసి నువ్వే అనుకుంటాడు, నువ్వు దేవదత్తుడి వద్దకు వెళ్ళి త్వరగా రా అంది స్నేహితురాలు. సాలెవాడి భార్య తన కట్లు విప్పించుకుని తన స్థానంలో తన స్నేహితురాల్ని స్తంభానికి కట్టి దేవదత్తుడిని కలుసుకోవడానికి వెళ్ళింది. ఆమె వెళ్ళిన కొంతసేపటికే సాలెవాడు శాంతపడి లేచి, ఒసే గయ్యాళి గంప, ఇక ముందు ఇల్లు కదలనని, నాతో పొగరుగా మాట్లాడనని మాట ఇస్తే నీ కట్లు విప్పుతాను అన్నాడు. మంగలి మనిషి తన గొంతు గుర్తిస్తాడని సాలెవాడికి సమాధానం చెప్పలేదు. సాలెవాడికి ఒళ్ళు మండి పదునైన కత్తి తెచ్చి మంగలి దాని ముక్కు కోసి ఎప్పటికీ ముక్కిడిగా ఉండిపో అని మళ్ళీ వెళ్ళి నిద్రపోయాడు. బంగారాన్ని పోగొట్టుకున్న బాధకు ఆకలి దప్పి తోడై నిద్రలేకుండా ఉన్న దేవశర్మ ఈ నాటకం అంతా కళ్ళారా చూశాడు. కొంతసేపు గడిచాక సాలె మనిషి తిరిగి వచ్చి మంగలి మనిషిని, ఎలా ఉన్నావు, నేను వెళ్ళాక ఆ దుర్మార్గుడు లేచాడా అని అడిగింది. నేనైతే బాగానే ఉన్నాను, కానీ నీ మాయదారి మొగుడు లేచి నా ముక్కు కోశాడు. వాడు లేచి నా చెవులు కూడా కోసే లోపల కట్టు విప్పి నన్నింటికి పోని అంది మంగలి మనిషి. సాలె మనిషి మంగలి దాని కట్లు విప్పి దాని స్థానంలో తాను కట్టించుకుంది. తర్వాత ఆమె భర్తను ధిక్కరిస్తూ, ఓ మూర్ఖుడా, నా వంటి శీలవతిని గాయపరచటము, వికృతం చేయడము నీ తరమా? ఓ దిక్పాలకులారా, సూర్యచంద్రులారా, అగ్నిహోత్రుడా, వాయుదేవుడా, వినండి. నేనే పతివ్రతనైతే నా ముక్కును యథాప్రకారం చేయండి. చూశావా దుర్మార్గుడా, నా శీల బలం చేత నా ముక్కు ఎప్పట్లాగానే అయింది అన్నది.
తన భార్య అబద్ధం ఆడుతుంటే దాన్ని అగ్నికి ఆహుతి చేద్దామని సాలెవాడు మండే కొరివితో వచ్చి తన భార్య ముక్కు ఎప్పట్లాగే ఉండడం చూసి నిర్ఘాంతపోయాడు. తాను నిజంగా ముక్కు కొయ్యలేదేమో అనుకుందామంటే నేల మీద రక్తం ఉంది. అతను వెంటనే ఆమె కట్లు విప్పి ఆమె 1000 క్షమాపణలు చెప్పుకుని ఆమెను సంతోషపెట్టడానికి సర్వవిధాలా ప్రయత్నించాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.